జగన్ భద్రతపై ఏపీ ప్రభుత్వానికి హైకోర్టు కీలక సూచనలు చేసింది. మరొక బుల్లెట్ ప్రూఫ్ వాహనం కేటాయించాలని, మాజీ సీఎం భద్రతపై తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని స్పష్టం చేసింది. జగన్ భద్రతపై కూటమి నేతలు దుష్ప్రచారం చేస్తున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు అంబటి రాంబాబు.
తనకు భద్రత కుదింపు విషయంలో వైసీపీ అధినేత జగన్ వేసిన పిటిషన్పై హైకోర్టులో విచారణ జరిగింది. జగన్ కు మరో బుల్లెట్ ప్రూఫ్ వాహనం కేటాయించాలని ఏపీ ప్రభుత్వానికి హైకోర్టు సూచించింది. రిమోట్ కంట్రోల్ ద్వారా హాని జరిగే అవకాశం ఉన్న చోట జామర్ వెహికల్స్ కూడా కేటాయిస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. మాజీ ముఖ్యమంత్రి భద్రత విషయంలో తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ప్రభుత్వంపై ఉందన్న హైకోర్టు పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశించింది. తదుపరి విచారణను 3 వారాలకు వాయిదా వేసింది. మరోవైపు జగన్ భద్రతపై దుష్ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు వైసీపీ నేత అంబటి రాంబాబు. జగన్ భద్రత కోసం 986 మంది ఉండేవారన్నది అవాస్తవమని, కేవలం 139 మంది మాత్రమే భద్రతా విధుల్లో ఉండేవారని క్లారిటీ ఇచ్చారు. జగన్ భద్రతను పటిష్టం చేయాల్సిన అవసరం ఉందన్నారు.
86 మంది జగన్మోహన్ రెడ్డి గారు పెడేసుకున్నాడు అనేటువంటి మాట మాట్లాడుతున్నారు. కేవలం 139 మంది మాత్రమే ఉంటే ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేసి జగన్మోహన్ రెడ్డి గారిని పలుచన చేయాలనేటువంటి కార్యక్రమాలు మీరు ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి భద్రతను పటిష్టం చేయవలసినటువంటి అవసరం ఉన్నదని మా అభిప్రాయం.
హైకోర్టు ఆదేశాలతో ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి.